అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు దురహంకారం తగదు. దేవతలలో త్వష్ట అనే అతను ఇంద్రునిపై అసూయాద్వేషాలతో ఇంద్రునికి కీడు తలపెట్టాలి అని ఎన్నో మార్గాలు ఆలోచించాడు. విశ్వరూపుడు అనే వానిని సృష్టించాడు. అతనికి 3 తలలు. త్వష్ట విశ్వరూపునితో ఇంద్రుని పదవిపై దృష్టి పెట్టమని హెచ్చరిక చేశాడు. విశ్వరూపుడు ఘోర తపం ఆచరించాడు. ఇంద్ర పదవి దక్కాలి అనే పట్టుదలతో ఉన్నాడు విశ్వరూపుడు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు ఈ తపోభంగం చెయ్యాలి అని ఆలోచించాడు. అప్సరసలను వారి ఆట పాటలతో, సరస సల్లాపాలతో విశ్వరూపుని ఆకట్టుకుని తపోభంగం చెయ్యమని ప్రేరేపించి పంపాడు ఇంద్రుడు. తపోవనంలో తపోదీక్షలో ఉన్న విశ్వరూపుని సమీపానికి వచ్చి వారి విలాసాలతో, సల్లాపాలతో, సరసాలతో విశ్వరూపుని మన్మథ వికారుని చేయాలి అని విశ్వ ప్రయత్నం చేశారు అప్సరోభామలు. కానీ వారి ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. విశ్వరూపుడు కొద్దిగా కూడా చలించలేదు. ఇంద్రునికి ఇది తీరని అవమానమయ్యింది. మరో మార్గం తోచలేదు. ఆవేశం హద్దులు దాటింది. ఈర్ష్యా ద్వేషాలు కట్టలు తెంచుకున్నాయి. ఆగ్రహంతో కదలి వెళ్ళి విశ్వరూపుని తల నరికేశాడు ఇంద్రుడు. ఎవరికి తెలుస్తుందిలే అని అనుకున్నాడు. కాని క్షణాలలో ఆ వార్త వ్యాపించింది. ఇంద్రుడు భయపడిపోయాడు. బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది ఇంద్రునికి. ఇప్పుడేం చెయ్యాలి? మరో కుట్ర పన్నాడు ఇంద్రుడు. ఒక విషమ వ్రతాన్ని చేపట్టాడు. తనకొచ్చిన బ్రహ్మహత్యా పాతకాన్ని వదిలించుకోవాలి అని ఉపాయం పన్నాడు. సముద్రంలో, చెట్లలో, భూమిలో, స్త్రీలలో బ్రహ్మహత్యా పాపాన్ని విభజించి పెట్టి తన పాపాన్ని పోగొట్టుకున్నాడు. మునిగణ సేవితుడై ఆనందంగా ఉన్నాడు ఇంద్రుడు. విషయం అంతా తెలిసిన త్వష్ట ఇంద్రుని దురాగతానికి కోపోద్రిక్తుడయ్యాడు. అనపరాధుడు తపోనిధి అయిన విశ్వరూపిని చంపిన పాపాత్ముని మింగే భయంకరాకారుణ్ణి నేను సృష్టించలేనా అని ప్రతీకారంతో ఆవేశంతో త్వష్ట యజ్ఞం చేసి యజ్ఞ వేదిక నుంచి ఒక కుమారుని సృష్టించి వానికి వృతుడు అనే పేరు పెట్టాడు త్వష్ట.
వృతాసురుడు త్వష్టకు నమస్కరించగానే తపోబల గర్వితుడైన ఇంద్రుని సంహరింపుము అని కోరాడు. వృతాసురుడు ఇంద్రుని పట్టి మింగేశాడు. కాని దేవతలంతా ఏకమై ఆ క్షణంలో వృతునికి ఆవలింత ఆవహింపచేశారు. వృతుని ఆవలింత నుండి సూక్ష్మ రూపంలో బయటకొచ్చేశాడు ఇంద్రుడు. ఇంద్రుడు ఆగ్రహంతో వృతునిపైకి యుద్ధానికొచ్చాడు. ఇంద్ర వృతాసురుల యుద్ధం భయంకరంగా సాగింది. అయితే వృతుని ఆటోపాన్ని సహించలేకపోయాడు ఇంద్రుడు. యుద్ధంలో ఎదుర్కొనలేనని స్పష్టమయ్యింది ఇంద్రునికి. మందరగిరికి పారిపోయాడు ఇంద్రుడు. వృతుని వధించే ఉపాయాలు ఆలోచించాలి అని దేవతలందరితో సమావేశం జరిపాడు. విష్ణువుని ఆశ్రయించి అతను ఏదైనా ఉపాయం చెప్తే అది ఆచరిద్దాము అని అందరూ అంగీకరించారు. దేవతా సమూహము, మునీశ్వర సంఘము ఇంద్రునితో కలిసి విష్ణుమూర్తిని దర్శించి వారి రాకకు కారణం తెలిపారు. మహాదేవ, రాక్షసుల గర్వం అణచి దేవతలను కాపాడి వారి వైభవాన్ని పెంపొందించడం తమరికే చెల్లు కదా, కనుక ఆ వృతాసురుని మర్దించండి అని కోరారు. విష్ణుమూర్తి చిరునవ్వుతో వారందరికీ ఒక మాట చెప్పాడు. వృతాసురునికి ఇంద్రునికి సంధి కుదర్చండి. సమయం చూసి నేను ఇంద్రుని వజ్రాయుధానికి పని కల్పిస్తా. అనాయాసంగా శత్రు సంహరణ జరుగుతుంది అన్నాడు. దేవతలు, మునులు, ఇంద్రుడు సంతోషించారు. భుజబల దుర్జయుడు ఇంద్రుడు, నీవు అజేయుడవు, మీ ఇద్దరికీ విజయం దక్కదు కదా, కనుక మీ ఇద్దరు విజృంభించి యుద్ధం చెయ్యడం తగదు. స్నేహ సౌఖ్యం కన్నా మించింది మరొకటి లేదు. ఇంద్రునితో స్నేహం చేసి సుఖంగా ఉండండి, ఇది మీ ఇద్దరికీ మేలు అన్నారు దేవతాదులు వృతుడితో. వృత్తుడు నవ్వాడు వారి మాటలకి. ఇద్దరం మహాతేజోవంతులం, మా ఇద్దరికీ భుజబల పరాక్రమాలు సమానమైనవే, మా ఇద్దరికీ స్నేహం ఎలా సాధ్యం అన్నాడు. సత్పురుష సాంగత్యంబు సంభవించినప్పుడు వద్దనడం నీతి కాదు. మహేంద్రుడు సకలలోక సమ్మతుడు కావున అతనితో చుట్టరికం మేలు అని పలు విధాలుగా చెప్పాక వృతుడు అంగీకరించి వారితో ఇలా అన్నాడు. మహర్షులారా, దేవతలారా, మీ మాట ప్రకారం ఇంద్రునితో సంధికి అంగీకరిస్తా. అయితే నాదొక మాట వినాలి. అది కాదనక స్నేహం దృఢం చేయండి నాకు ఇంద్రునకు అన్నాడు. నా వరం ఇది. తడిసిన వాటితో, ఎండిన వాటితో, చెట్లతో, రాళ్లతో, అస్త్రశస్త్రాలతో పగలు కాని రాత్రి గాని నేను మరణించకుండా ఉండాలి అన్నాడు వృత్తుడు.
అతని కోరిన వరాలిచ్చి ఇంద్రునికి వృతాసురునికి సంధి కుదిర్చారు దేవతలంతా. ఇంద్రుడు సంతోషించాడు. కానీ ఇంద్రుని మనసులో వృతాసురునిపై వైరం ఇంకా రాజుకుంటూనే ఉంది. ఆనాడు విష్ణువు చేసిన వాగ్దానం, మునులందరూ చేసిన సంధిని తలుచుకుంటూ ఈ రెంటిని ఉపయోగించుకుని వృతాసురుని వధించే మార్గాల్ని వెతకడం ప్రారంభించాడు ఇంద్రుడు. ఒకనాడు సముద్ర తీర ప్రాంతంలో వృతాసురుని కనుగొని ఇంద్రుడు తన పథకం పారడానికి ఇదే సమయము అని తల్చాడు. రాత్రి పగలు కాని సంధ్యా సమయమది. తడిసినది ఎండినది కాని నీటి నురగను వజ్రాయుధానికి కూర్చాడు. విష్ణుశక్తి సంక్రమించడంతో క్షణాలలో వృతాసురుని సంహరించి గొప్ప ఆనందం పొందాడు ఇంద్రుడు. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా తారుమారయ్యింది. దేవతలంతా ఇంద్రునిపై కోపించారు. బ్రహ్మహత్యాపాతకంతో ఇంద్రుడు నిషధాచలంలో దాక్కున్నాడు. ఇంద్రుడు లేని అమరావతిలో అనాథలైన భావం అమరుల మనసుల్ని బాధించింది. వెంటనే అర్హుడైన నహుషుని ప్రోత్సహించి సురాధిపుణ్ణి చేశారు దేవతలు. నహుషుడికి ఇంద్ర పదవి దక్కింది. అయితే నహుషుడు ఆ పదవి రాగానే దురహంకారంతో చాలా తప్పులు చేశాడు. ఇంద్రాణిని వాంఛించాడు. పూజ్యులైన మహనీయులైన మునీశ్వరులతో తన వాహనం మోయించాడు. మునీశ్వరులను హేళన చేసి వారు ఉచ్చరించే మంత్రాలను వెక్కిరించాడు. ఇలా ఎన్నో అపరాధాలు చేయడంతో తనను కాదన్న అగస్త్యముని శిరసు తన్నడంతో ఇంద్ర పదవి కోల్పోయాడు నహుషుడు. భూలోకంలో అజగరమై పడి ఉండమని అగస్త్యుడు నహుషుణ్ణి శపించాడు. ఇలా ఈ ఇంద్రుని గురించి నహుషుని గురించి తెలుసుకుంటూ ఉంటే ఇంద్రుడు పదవిని కోల్పోయాడు, నహుషుడు పదవిని కోల్పోయాడు. అంటే కేవలం దురహంకారమే కారణం. అందుకే దురహంకారం తగదు. ఈ కథ ఆంధ్ర మహాభారతం ఉద్యోగ పర్వం ప్రథమాశ్వాసంలో నుండి తీసుకోబడింది.